హైదరాబాద్కి వచ్చి ఎలా జర్నీ చేశాను, గడిచిన సమయాన్ని మర్చిపోదాం అనే దాంట్లో నాకున్న కొన్ని కొన్ని ఎదురైన సమస్యలు. ఒక 6 నెలల వరకు ఏం వ్యూస్ లేవు. అలాగని మేము ఆపేయలే. అంటే నేను 1 ఇయర్ 2 ఇయర్స్ నేను సంపాదించుకో ఎవ్వరు కూడా సఫర్ అవ్వకూడదు. నిద్ర మనకి ఎంత important, at the same time మనకి టైం ఎంత ఇంపార్టెంట్ అనేది మనం తెలుసుకోవాలి. 1,75,200 గంటలు మన జీవితం మొత్తం 20 సంవత్సరాలు మనం నిద్రపోతున్నాం. ఇది నా SECRET అన్నమాట. తొందరగా అన్నప్పుడు ఆ అమ్మాయి ఫాస్ట్గా వచ్చే దాంట్లో ఆ రోడ్డుని కొంచెం గట్టిగా తొక్కడం వల్ల ఆ పిల్ల కాలు కొంచెం లోపలికి వెళ్ళిపోతుంది. ఆ పాపని ఎత్తుకొని వెళ్తూ నువ్వు కారులో దిగి కారుని గేటు చూపించి నీ లగ్జరీ ఇల్లు చూపించి, నేను ఓలా క్యాబ్ వేసాను, అవన్నీ చేశాను, అవన్నీ చేసినా కూడా ఇదంతా నా కోసమే. హలో అండి, ముఖ్యంగా ముందుగా అందరికీ happy new year.
అందరికీ నమస్తే. ముందుగా happy new Year.
So అందరూ ఏంటంటే ఇలా స్టార్ట్ చేద్దాం, అలా స్టార్ట్ చేద్దాం, ఈ న్యూ ఇయర్ నుంచి గొప్పగా స్టార్ట్ చేద్దాం, గడిచిన సమయాన్ని మర్చిపోదాం అనే దాంట్లో బాగా నైట్ అంతా ఎంజాయ్ చేసి ఈ రోజు నుంచి స్పెషల్గా స్టార్ట్ చేద్దాం అని అంటారు అనమాట. ఒక పువ్వు వికసించినట్టు ఏదో దాంట్లో నుంచి పట్టను బయటకు వద్దాం అని అనుకుంటారు. అలా జరగాలనే కోరుకుంటూ నా యూట్యూబ్ జర్నీని కావచ్చు, నాకున్న కొన్ని కొన్ని ఎదురైన సమస్యల గురించి కావచ్చు, నేను దాన్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ముఖ్యంగా ఫస్ట్ ఏంటనంటే నేను ఎప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశాను, అసలు తర్వాత హైదరాబాద్కి వచ్చి ఎలా జర్నీ చేశాను, జర్నీ చేసిన తర్వాత నా టైం టేబుల్ ప్లాన్ ఏంది, తర్వాత నా స్క్రిప్ట్ ప్లాన్ ఏంది, నేను అసలు దీన్ని ఎలా డిజైన్ చేసుకున్నాను, తర్వాత ఒక థాట్ రావడానికి నేను ఎలా స్క్రిప్ట్ రేజ్ చేస్తాను, అట్లా సారీ ఒక స్క్రిప్ట్ కోసంగా ఒక థాట్ ఎలా రేజ్ చేస్తాను అనేవన్నీ మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. సో అవి మీకు చెప్పాలనుకుంటున్నాను అనమాట.
అంటే ఓన్లీ యూట్యూబర్స్ కోసం అని కాదు ఇది, బట్ ఏ ప్రొఫెషన్లో ఉన్నా సరే మీకంటూ ఒక ప్లానింగ్ తీసుకొని ఒక టైం టేబుల్ మెయింటైన్ చేసుకోవడానికి ఒక పాయింట్స్ అనుకోవచ్చు.
అండ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉంటుంది అనమాట. ఒక సెగ్మెంట్ వైజ్గా చెప్పుకుంటూ వస్తాను. ఇది అంటే ఇది ఎవరెవరికి ఉపయోగపడుతుంది అని అంటే అందరికీ ఉపయోగపడచ్చు. 95% నేను చేసుకుంది నా కోసంగానే. ఇది నేను ఒక యూట్యూబ్ అనేది ఒక ప్లాట్ఫాము అనే దానికోసంగా చేయలే, నాకు ఇది ఎలా ఉపయోగపడుతుంది అని చెప్పి దాన్ని నా కోసంగా నేను డిజైన్ చేసుకున్నా. సో ఆ డిజైనింగ్లో ఉన్న కొన్ని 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 ఏంటంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసినవే, కాకపోతే కన్సిస్టెంట్గా, డిసిప్లిన్గా, హార్డ్ వర్క్గా, పేషెన్సీగా ఉంటేనే ఇవన్నీ జరుగుతాయి. సో నేను అనుకున్నవి ఏంటంటే ఫస్ట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనే ఉద్దేశం మీద తనకొచ్చి చెప్పాను. తనకొచ్చి చెప్పిన తర్వాత స్టార్ట్ చేయి అని చెప్పింది. అండ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా మేము వీడియోస్ పెట్టడం మొదలుపెట్టాం. మొదలుపెట్టిన తర్వాత ఒక 6 నెలల వరకు ఏం వ్యూస్ లేవు. అలాగని మేము ఆపేలా, డైలీ పెడుతూ ఉన్నాం, డైలీ పెడుతూ ఉన్నాం, డైలీ పెడుతూ ఉన్నాం. అసలు నేను కామెడీ జోన్ అసలు నాకు రాదు, నాకు స్క్రిప్ట్ రైటింగ్ రాదు, ఏమి రాదు అన్నట్టుగా అక్కడి నుంచో ఇక్కడి నుంచో 1-2 కాపీలు కొట్టాం. అవి హిందీ వాళ్ళవి ఉంటాయి కదా, ఆ హిందీ వాళ్ళవి అవి తీసుకొని చేస్తామంటే మా ఏంది మా మనం ఏదో చేస్తున్నాము వాళ్ళు చేసిందని అంటే అసలు నాకేం కామెడీ రాదని నా ఫీలింగు. నేను మంచి మంచి స్టోరీలు అప్పుడప్పుడు దండుపాలెం చేసినా కూడా కామెడీ ఎలాగా మనం ఎందుకు ట్రై చేయకూడదు, మనకెందుకు రాదు, వాళ్ళకంటే గొప్పగా చేయొచ్చు కదా అనే ఉద్దేశం మీద ఒక నైట్ కూర్చున్నానండి. టైం టేబుల్ ప్లాన్ చేసుకున్నాను, టైం టేబుల్ని ప్లాన్ చేసుకున్నాను, స్క్రిప్ట్ ఎలా చేసుకోవాలో ప్లాన్ చేసుకున్నాను. ఫస్ట్ నేను ప్లాన్ చేసుకున్నాను, ఎలా చేయాలనేది ప్లాన్ చేసుకున్నాను. ప్లాన్ చేసుకున్న తర్వాత నుంచి 6 నెలల అంటే నేను చేసుకున్న వాళ్ళది 2 3 4 ఇట్లా చేసుకుంటూ వచ్చానమాట. నా థాట్లు మొదలుపెట్టిన తర్వాత కూడా అన్నీ సక్సెస్ అవ్వాల, నేను నేర్చుకోవడానికి కూడా చాలా టైం పట్టింది, చాలా చాలా టైం పట్టింది. నా ఈ జర్నీ మీ టైంని సేవ్ చేస్తుంది. అంటే నేను 1 year 2 years నేను సంపాదించుకున్న ఎక్స్పీరియన్స్ని ఒక చిన్న చిన్న లిటిల్ బిట్ సిమిలర్గా మీకు చెప్పేసుకుంటే దాన్ని మీరు ఎంతవరకు అర్థం చేసుకోగలరో అంతవరకు అర్థం చేసుకొని మీ మీ ప్రొఫెషన్లో ఈ ప్లాన్లు యూటిలైజ్ చేసుకుంటే ఎంతో కొంత మీకు 1% అయినా ఉపయోగపడుతుంది అనమాట. దీన్నే చేయాలని నేను అనట్లేదు, బట్ నేను పక్కాగా నేను అనుకున్న స్టార్టింగ్ టార్గెట్ని కంప్లీట్ చేశాను, నేను అనుకున్న గోల్ని కంప్లీట్ చేశాను, నేను అనుకున్న ఒక నెంబర్ ఆఫ్ డ్రీమ్ని నేను కంప్లీట్ చేసుకున్నాను. కాబట్టి సో నేను ఈ పాయింట్ లైక్ ఇక్కడ ఈ పొజిషన్లో నేను రావాలనుకుని ఎప్పుడూ అనుకున్నాను, దీన్ని ఇప్పుడు అప్పుడే నేను దీన్ని అనుకున్నాను ఇలా కావాలని, నేను దాన్ని ముందుగానే అచీవ్ అయ్యాను. సో ఆ అచీవ్మెంట్కి నాకు ఇది ఉపయోగపడింది కాబట్టి మీకు ఎంతో కొంత పర్సెంట్ అనే వస్తుందని నేను అనుకుంటున్నాను
ఈ ఇయర్ నుంచి ఎవరైతే ప్లాన్స్ చేసుకుంటున్నారో వాళ్ళకి ఉపయోగపడచ్చు కదా, అందువల్ల
అందుకోసంగా. అలానే మీరు అనుకున్న గోల్కి డ్రీమ్కి కావచ్చు, ఎవ్వరు కూడా సఫర్ అవ్వకూడదు. మీరు సఫర్ అవ్వండి, మీరు స్ట్రగుల్ అవ్వండి, మీరు నిద్ర మానుకోండి, కానీ మీ చుట్టుపక్కల ఉన్న మాట అడ్డపడుతుంది,
చుట్టుపక్క వాళ్ళు, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు, మీకు సపోర్ట్ చేసే వాళ్ళు
వీళ్ళెవ్వరూ ఇబ్బంది పడకూడదు. మీరు ఇబ్బంది పడాలి, ఎందుకంటే అది మీ గోలు, మీ డ్రీము, వాళ్ళ కోసమైనా సరే అది మీ సెల్ఫిష్దే. సో దాన్ని మీరు ఎలా చేసుకోవాలనేది మీకే ఉండాలన్నమాట. సో వాళ్ళ కోసంగా కొంత సమకూర్చండి. అది చాలా మంది ఏంటంటే వాళ్ళ వాళ్ళ డ్రీమ్స్ని పాపం పక్కన పెట్టుకుని వాళ్ళ కోసం పనిచేస్తూనే ఉంటారు. వాళ్ళని అసలు దండేసి దండం పెట్టాలి, అంత కష్టపడుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఈ స్టెప్కు రావడం కోసంగా ప్రయత్నిస్తూనే ఉంటారు, వాళ్ళకి అన్ని తెలుసు, బట్ వాళ్ళు రాలేకపోతూ ఉంటారు. వచ్చే అవకాశం ఉన్నోళ్ళు మాత్రం 100% ఇటు వచ్చేసి వాళ్ళకంటూ కొంత సమకూర్చి కొంత సమయం తీసుకున్న తర్వాత ఇటు వచ్చేసిన తర్వాత మాత్రం మీరు ప్లాన్ చేసుకోవాలి. First time table, time table చాలా చాలా ఇంపార్టెంట్. మనకంటూ మన లైఫ్లో సమయస్ఫూర్తి లేకపోతే మనం చాలా చాలా కోల్పోతాం. ఫర్ ఎగ్జాంపుల్ నిద్ర అనుకుందాం. ఇప్పట్లో నిద్ర ఎవరు అంత బెటర్ నిద్ర నిద్రపోవట్ల. 8 గంటలు నిద్రపోతే హెల్దీ అనుకుంటున్నారు. 8 గంటలు నిద్రపోవాల్సింది ఏంటంటే 40 ఏళ్ళ తర్వాత.
40 ఏళ్ల వరకు మీరు 5 గంటలు నిద్రపోతే చాలు, అంతకంటే పెద్దగా ఏం పడుకోవల్లే. అంటే ఇప్పుడు వేస్ట్ చేస్తున్నారు, వేస్ట్ చేయకుండా మీ లైఫ్ కోసం మీరు చేసుకోండి. అలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మన టైము ఫర్ ఎగ్జాంపుల్ నిద్రనే పోల్చుకుంటే మనం ప్రతిరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిట్టి క్యాలిక్యులేటర్ తీసుకో, I mean ఊరికే తమాషగా ఒక చిన్న లెక్కేద్దాం. ఓకే అండి, మన క్యాలిక్యులేటర్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే మనం చేయాల్సింది, మనం ఎంత సమయం కేటాయిస్తున్నాం మనం నిద్రకి. సో టైం టేబుల్ రాసుకునే ముందు మనం ఈ విలువని మనం తెలుసుకోవాలి. మన నిద్రకి మనం ఎంత కేటాయిస్తున్నాం, నిద్ర మనకి ఎంత important, at the same time మనకి టైం ఎంత ఇంపార్టెంట్ అనేది మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా మనం క్యాలిక్యులేటర్ అయితే ఫస్ట్ ఓపెన్ చేసాం. హెల్దీ స్లీప్ కోసంగా వేసుకునే 8 గంటలని మనం క్యాలిక్యులేట్ చేసుకుందాం. 8, ఒక రోజుకి మనం 8 గంటలు పడుకుంటే సంవత్సరానికి 365 ఈక్వల్ టు 2920 గంటలు మనం నిద్రపోతున్నాం సంవత్సరానికి. సంవత్సరమేనాది?
సంవత్సరం.
సంవత్సరానికి. సో అట్లా నిద్రపోతున్నాం. అండ్ దీన్ని మన ఇంకొంచెం ముందుకు తీసుకెళ్దాం. ఇది సంవత్సరం కదా. సో సంవత్సరానికి మనం ఎన్ని గంటలు అంటే మన లైఫ్ మొత్తం మీద ఎన్ని సంవత్సరాలు ఉంటాయో ఆ సంవత్సరాలకి తగ్గట్టు మనం తీసుకుందాం. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హెల్దీగా బతకడం అంటే 60 ఏళ్ళు బతుకుతారు,
మెజారిటీ పీపుల్ 60 ఇయర్స్ వరకే బతుకుతున్నారు.
60 ఇయర్స్ వేసుకుందాం. అంతకంటే ఎక్కువ బతుకున్న వాళ్ళు గొప్పలు అయి ఉండొచ్చు, బట్ మన వరకు మనం అంతే ఎక్కువ ఆశ లేకుండా ఒక 60 సంవత్సరాల వరకు దీన్ని క్యాలిక్యులేట్ చేసుకుందాం. ఇంటూ 60, 1,75,200 గంటలు మన జీవితం మొత్తం మీద 60 వేసుకుంటే నిద్రపోతున్నాం.
లక్ష గంటలు ఇవి.
ఇవి కేవలం గంటలు. సో దీన్ని మనం ఫస్ట్ రోజులుగా కొంచెం తగ్గించుకుందాం. ఎన్ని రోజులు పడుకుంటున్నామా అని డివైడెడ్ బై 24, 7,300 రోజులు మనం నిద్రపోతున్నాం.
డివైడెడ్ బై
ఎంత టైమో చూడండి. దీన్ని సంవత్సరాలుగా తీసుకుందాం. డివైడెడ్ బై 365, 20 సంవత్సరాలు. 20 సంవత్సరాలు మనం నిద్రపోతున్నాం. మన లైఫ్లో 60 సంవత్సరాలే అనంటే నిద్ర కోసంగా మనం కేటాయించేది హెల్దీ స్లీప్ 20 ఇయర్స్. నీ జీవితం 40 ఏళ్ళే, ఇంకా 60 సంవత్సరాలు వేసుకుంటే అంటే చూడండి మనం ఎంత టైంని వృధా చేస్తున్నామో. సో మనం 8 గంటలు అవసరం లేదు. 40 ఏళ్ళ వరకు నాకు తెలిసినంత వరకు ఒక 5 గంటలు సరిపోతుంది. సో ఆ 3 గంటలను కూడా మీ సక్సెస్ కోసం యూజ్ చేసుకోండి. 40 సంవత్సరాల వరకు గట్టిగా పనిచేయాలి. దాని తర్వాత మీరు రిటైర్డ్ అయిపోయినా పర్వాలేదు, మొత్తం అంతా సెటరేట్ చేసుకోవాలి. అది నేను అనుకున్న టైం టేబుల్ ఏంటంటే నా నా కోసంగా తగ్గట్టు నేను టైం టేబుల్ ప్రిపేర్ చేసుకున్నాను. మీ రోజువారీ స్కెడ్యూల్ని బట్టి మీరు ఖచ్చితంగా టైం టేబుల్ అయితే పక్కా పెట్టుకోవాలి. 10, 20, 30, 60 ఇది పెట్టుకోవాలి. బేసిక్గా నా ప్లాన్ ఇది. ఫస్ట్ 10 రోజులు చాలా బాగా కష్టపడాలి. నువ్వు ఏమేమి అనుకుంటున్నావు కన్సిస్టెన్సీ, డిసిప్లిన్, హార్డ్ వర్క్, పేషెన్స్తో 10 రోజుల్ని నువ్వు ఏమేమి చేసుకున్న టైం టేబుల్ మొత్తాన్ని 10 రోజులు ఫస్ట్ 10 రోజులు అప్లై చేయాలి. 10 + 10 20, 20 అప్పుడు అప్లై చేయాలి. 10 + 20 30, 30 అప్పుడు కూడా అంతకంటే కొంచెం స్ట్రాంగ్గా చేసుకోవాలి. 10, 20, 30 కలిసి 60. సో ఈ 60 అప్పుడు కూడా నీట్గా చాలా హ్యాపీగా చేసేసుకోవాలి. టోటల్గా నువ్వు ఈ మొత్తాన్ని ఈ 60 + 60 మొత్తం 120లో కానీ నువ్వు పోతూ ఉంటే నీ బండి 120లో పోతూనే ఉంటుంది. సో ఇది నా కోసంగా పెట్టుకున్న టైం టేబుల్ అనమాట. అండ్ స్క్రిప్ట్కి వచ్చేటప్పటికి నా స్క్రిప్ట్ నేను ఎలా ముందుకు తీసుకెళ్తానంటే, దీనికోసంగా ఫస్ట్ నేను నా అవైలబిలిటీ చూసుకుంటా. నా దగ్గర లైటింగ్ ఉందా, నా దగ్గర ఒక లేడీ క్యారెక్టర్ ఉందా, అలాగే నా దగ్గర ఉన్న థింగ్స్ ఏంటి, బయటకు వచ్చినప్పుడు బయటకు వెళ్ళినప్పుడు నా దగ్గర లైటింగ్ ఉండదు కదా, వీటన్నిని బట్టి మనం స్క్రిప్ట్ రాసుకోవాలి. ఫస్ట్ స్క్రిప్ట్ రాసేస్తారు, తర్వాత థింగ్స్ని ఎత్తుక్కుంటారు. ఏ క్వాలిటీ యూస్ చేయాలి, ఏ మ్యూజిక్ పెట్టుకోవాలి, దేనికి, ఇది కాదు. ఫస్ట్ నువ్వు స్క్రిప్ట్ ప్రిపేర్ చేసేటప్పుడే నీకు ఏమేం కావాలి ఏందని చెప్పేసి మొత్తం అనుకుంటేనే అప్పుడు బెటర్ స్క్రిప్ట్ వస్తుంది, అవైలబిలిటీ స్క్రిప్ట్ వస్తుంది. స్క్రిప్ట్ చేసేసిన తర్వాత తొందరగా అది ప్రొడక్షన్ జరిగి అది అవుట్పుట్ బాగా బయటకు వచ్చేస్తుంది. సో నేను చేసేది అదనమాట. అలాగే ఈ పాయింట్ ఇది నా SECRET అనమాట. ఇప్పుడు కొంతమంది స్క్రిప్ట్లు కొనుక్కోవాలనుకుంటారు, వాళ్ళకి రాక పాపం ఏదో సాధిద్దాం ఏదో అని అనుకుంటారు, కానీ స్క్రిప్ట్ రాయడం ఎలాగా అని తెలియక పాపం చాలా మంది యూట్యూబ్లో ఇంత డబ్బులు కడతాం అంత డబ్బులు కడితే ఎంత వస్తుందని చెప్పేసి ఏదో చేస్తా ఉంటారు. అలా కాదు, స్క్రిప్ట్ థాట్ని ఎలా రేస్ చేయాలనంటే ఫస్ట్ మీరు ఒక ఎండ్ అనుకోవాలి. అంటే మీరు ఇవ్వాల్సిన ఒక మెసేజ్ గురించి ఆలోచించాలి, లేదా లాస్ట్లో మీరు ఫన్ గురించి తీసుకోవాలి. ఆ ఫన్ దగ్గర నుంచి ఆ ఫన్కి చుట్టుపక్కల ఉన్న సందర్భాన్ని మీరు రేజ్ చేయాలి. అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు రోడ్డు మీద ఒక పర్సన్ రోడ్డు కన్స్ట్రక్షన్ వేసే పర్సన్ అనుకుందాం. ఆ కన్స్ట్రక్షన్ వేసే పర్సన్ ఒక దగ్గర నిలబడుకున్నాడు. ఇంకొక పర్సన్ వచ్చాడు, వచ్చి అతని దగ్గరికి వచ్చి మాట్లాడాడు. సార్ మనం రోడ్డు సరిగా వేయలేదనంటే, ఏ వాళ్ళు ఇచ్చిన దానికి ఎంత ఎక్కువ అబ్బా, పా వెళ్దాం పదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అదే రోడ్డు మీద ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, ఒక చిన్న పాప, ఒక చిన్న బాబు అనుకుందాం. ఒక బాబు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు రోడ్డు పక్క నుంచి. రోడ్డు మీద ఒక పాప వస్తూ ఉంది. ఆ బాబు పిలిచాడు, రా తొందరగా రా అన్నాడు. తొందరగా రా అన్నప్పుడు ఆ అమ్మాయి ఫాస్ట్గా వచ్చే దాంట్లో ఆ రోడ్డుని కొంచెం గట్టిగా తొక్కడం వల్ల ఆ పిల్ల కాలు కొంచెం లోపలికి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోవడం అంటే ఏంది, ఆ రోడ్లు వారం ముందేసి ఆరిపోయిన తర్వాత సంగతి ఇది. వచ్చే తర్వాత అప్పటికి ఆ పాప అలా అనగానే వెళ్ళిపోయింది లోపలికి. వెళ్ళిపోయిన తర్వాత ఆ పిల్లోడు పిలుస్తున్నాడు, రావట్లేదు. దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వర్షం పడింది. చిన్న పిల్లలు కదా, చాలా చాలా భయపడిపోతూ ఉంటారు. వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ వర్షపు నీళ్ళకి మళ్ళీ ఆ వీళ్ళు ప్రయత్నించే ప్రయత్నం కూడా కనపడట్లే. ఇప్పుడు ఆ కాలు బయటికి తీద్దామంటే కనిపించట్లే. తర్వాత ఆ కన్స్ట్రక్షన్ ఎవరైతే చేశారో ఆ పర్సన్ వచ్చాడు. ఆ పర్సన్ వచ్చి వాళ్ళ దగ్గర అయ్యో పాప అన్నట్టుగా ఆ కాలు ఎలాగో తీయబోతూ ఉంటాడు. తీయబోతూ దాంట్లో ఆ పాప ఏడుస్తూ ఉంటది కదా, ఆ పాప ఏడుస్తూ అతన్ని చూస్తుంది. వాళ్ళ నాన్న అతను సడన్ గా ఆ కన్స్ట్రక్షన్ చేసే పర్సన్ వాళ్ళ నాన్న అయ్యుండి ఈ రోడ్డు వేసింది నేనే, ఇక్కడ ఇరుక్కుంది నా బిడ్డ అంటే అతని థాట్ ఎలా ఉంటుంది, కొంచెం ఎమోషనల్గా ఉంటుంది కదా. ఆ పాపని ఎత్తుకొని వెళ్తూ వెళ్తూ ఆ రోడ్డుని అతను తిరిగి చూస్తూ వెళ్తూ ఉంటాడు. కట్. ఇంకా ఆడియన్కి ఏం అర్థం అవ్వాలో అండ్ అలాగే నీ స్క్రిప్ట్ ఎలా వెళ్తుందో ముందుకెళ్తుందో అనేది, నీది ఎంత బాగా ప్రజెంటేషన్ అనేది నీ డైరెక్షన్లోనే ఉంటుంది. సో మనం ఒక థాట్ని తీసుకోవాలి. ఆ థాట్ని అంటే లైక్ ఇన్ the sense మనం ఒక మెసేజ్ని తీసుకోవాలి. ఆ మెసేజ్లో నుంచి థాట్ రైజ్ చేసి సిచ్యువేషన్ మొత్తాన్ని క్రియేట్ చేసుకున్న తర్వాత కంప్లీట్ చేసుకుంటే మీకు మంచి అవుట్పుట్ వస్తుంది. నేను ఫస్ట్ నుంచి ఇలానే చేస్తున్నా అండ్ ఇది నా సీక్రెట్. ఇది మీకు పెద్దగా సీక్రెట్ అనిపించకపోతే నాకేం తెలియదండి, ఇందులో ఏముందని కొంతమందికి అనిపించి ఉండొచ్చు. బట్ నేను ఈ ఫార్ములానే నేను ఫాలో అవుతూ నా దగ్గర ఉన్న గొప్ప గొప్ప కంటెంట్స్
ఎంత గ్రేట్ స్క్రిప్ట్ రైటర్ అంటే నిజంగా లేదు నువ్వు చెప్తే అది డబ్బా, నేను చెప్తే అది నాకు ప్రౌడ్నెస్ కదా.
వద్దొద్దు, అది డబ్బా కొట్టినట్టు ఉంటుంది, వద్దు చెప్పు.
సో ఇప్పుడు ఆలోచిస్తుంటాడు, ఇప్పుడు ఏం స్క్రిప్ట్ రాయాలని అటు ఇటు తిరుగుతాడు. సడన్ గా ఒక బాటిల్ కనిపిస్తుంది, ఆ బాటిల్ మీద ఒక స్క్రిప్ట్ రాసేస్తాడు. అటు ఇటు తిరుగుతాడు, మళ్ళీ ఇంకో టాయ్ కనిపిస్తుంది, ఒక బొమ్మ కావచ్చు, ఒక సోఫా కావచ్చు, దాని మీద రాసేస్తాడు అనమాట.
Because formula, నేను ఫార్ములా యూజ్ చేస్తున్నా. సో నేను ఆ ఫార్ములా, ప్రతి ఒక్క సమస్యకి ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములాని మనం యూటిలైజ్ చేస్తే ఖచ్చితంగా మనకి రిజల్ట్ వస్తుంది. నేను అదే చేస్తాను, అందుకే అంత ఫాస్ట్గా నేను స్క్రిప్ట్ రాయగలను. చాలా తక్కువ టైంలో 5 minutes ఉన్న కంటెంట్ని కూడా కుదించి కుదించి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు కారు దిగారు, కారు దిగిన తర్వాత గేటు తీశారు, గేటు తీసిన తర్వాత తలుపు తీశారు, తలుపు తీసుకుని వచ్చారు, కూర్చున్నారు, కూర్చున్న తర్వాత వాటర్ బాటిల్ తీసుకున్నారు, ఇవంతా చూపించవల్లే సోది. తలుపు తీసావా, బాటిల్ తీసుకుని తాగావా, అయిపోయింది. అక్కడి నుంచే మొదలుపెట్టు కంటెంట్. నువ్వు కారులో దిగి కారుని గేటు చూపించి, నీ లగ్జరీ ఇల్లు చూపించి, నీ ఫ్రిడ్జ్ 2,50,000 అయి ఉంటే దాని సైజ్ చూపించి అయ్యేందుకు? నో, అదంత అసలు ఏం వద్దు. కంటెంట్ ఎక్కడ వరకు అవసరమో, కంటెంట్ ఎక్కడి నుంచి మొదలవద్దో అక్కడి నుంచి చూపిస్తే చాలు. No lag, no gap,
నీకు intention create చేయాలి ఒక థ్రిల్లింగ్ వైజ్ గా అయితే ఇది కరెక్ట్. కారు దిగడం చూపించాలి, కారు డోర్ ఓపెన్ చేసినట్టు ఇంటి డోర్ సస్పెన్స్ వాటికి ఉపయోగపడుతుంది.
suspense. ఇది హర్రర్ కాదు కదా, కామెడీ ట్రాక్ అయితే నువ్వు సిచ్యువేషన్ వెంటనే స్టార్ట్ చేయొచ్చు. అలాగా ఓకే, మొత్తానికైతే నా థాట్ ఇలా రేజ్ చేస్తాను అనమాట. అండ్ ఈ పాయింట్స్ మీకు ఉపయోగపడతాయని అని నేను అనుకుంటున్నాను. 2024ని గొప్పగా మొదలు పెడతారని అనుకుంటున్నాను. కొత్త కొత్త యూట్యూబర్లకు కావచ్చు, కొత్త కొత్త ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి కావచ్చు, కొంచెం స్ట్రాంగ్గా తీసుకోండి. మనకి 120 డేస్లో వచ్చే ప్లాను చాలా చాలా ముఖ్యం. మా అందరూ 21 days, 90 days, 180 days ఇవి కాదు, బేసిక్గా 120 ప్లాన్ అనుకోండి. అండ్ నేను ఫార్ములా అదే యూస్ చేసుకున్నాను, ఇది బాగుంటుంది అనుకుంటున్నాను నేను. అండ్ దీన్ని ఇంకొంచెం మీరు కొంచెం బెటర్ అయితే కాదు కాదు నోట్ చేసుకొని చేసుకుంటే ఇంకా బెటర్ అండి.
ఇంకొంచెం బెటర్ గా చేసుకోవచ్చు.
ఎందుకంటే దీని మీద నేను ఆల్మోస్ట్ ఒక 1 వీక్ అంతా నేను మీకు చాలా షార్ట్గా చెప్పేశాను, కానీ 1 వీక్ దీని మీద నేను టైం స్పెండ్ చేశాను ఈ ఫార్ములా కోసం. ఆ ఫాస్ట్గా నేను ఎంత ఫాస్ట్గా వెళ్ళాలనే ఉద్దేశం మీద నేను మొత్తం దీన్ని ప్లాన్ చేసుకున్నా. చాలా ఫాస్ట్గా నేను జస్ట్ 1,00,000 నుంచి నాకు 1 మిలియన్ అవ్వడానికి, నాకు జస్ట్ 1,00,000 నుంచి 1 మిలియన్ అవ్వడానికి నాకు జస్ట్ ఒక 6 to 7 మంత్సే పట్టింది. ఈ 6 to 7 మంత్స్లో ఆల్మోస్ట్ నేను క్లియర్. 1 మిలియన్ అయిపోయిన తర్వాత నుంచి ఏంటంటే తర్వాత ఈ పాప ఛానల్ నాకు కూడా 1 మిలియన్ కావాలి అనింది. బిడ్డ అడిగినప్పుడు మనం గమ్ముకుంటామా? ఆ పిల్లకు కూడా 1 మిలియన్ రావడం కోసంగా నేను ఆ కంటెంట్ మీద, మన దగ్గర ఫార్ములా ఉంది కదా, ఆ ఫార్ములా మీద అలా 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 వెళ్ళిపోయి తన ఛానల్ని కూడా గ్రోత్ చేసుకుంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనది 2.9, తనది 2 మిలియన్కి చాలా దగ్గరగా ఉంది. సో ఫార్ములాని బట్టి నేను ముందుకెళ్తూ ఉన్నాను. ప్లస్ టైం టేబుల్ చాలా ముఖ్యంగా తీసుకున్నాను. నా నిద్ర నాకు ఎంతవరకు ముఖ్యమో ఎంతవరకు ముఖ్యం కాదో అని నిద్ర క్యాలిక్యులేట్ చేసుకున్నాను. ఈ పాప భయంకరంగా నిద్రపోతుంది. నిద్రపోయే వాళ్ళు నిద్రపోనివ్వండి, ఎందుకంటే కాదు కాదు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ డ్రీమ్ కోసంగా 100% ఇబ్బంది పడకూడదు.
నేను ఎందుకు నిద్రపోతున్నాను? ఒకప్పుడు నేను నైట్ షిఫ్ట్ చేసి.
నేను ఓలా క్యాబ్ వేసాను, అవన్నీ చేసాను, అవన్నీ చేసినా కూడా ఇదంతా నా కోసమే. నీ కోసం నువ్వు కష్టపడాలి, నీ కోసం నువ్వు బాధపడాలి, నీ కోసం మాత్రమే నువ్వు ఇబ్బంది పడాలి. కానీ చుట్టుపక్కల వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. నీ కోసంగా వాళ్ళని వద్దు, అసలేం ఇబ్బంది పెట్టద్దు. వాళ్ళని ఫ్రీగా వదిలేసి నువ్వు వాళ్ళని చూసుకోవాలంటే నువ్వు వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాలి, వాళ్ళ కోసం అన్ని సమకూర్చాలి. సమకూర్చిన తర్వాత నీకేం కావాలో కూడా నేను తెచ్చుకోవాలి. ఓకేనా? అండ్ ఇది మీకు మంచిగా బెటర్గా ఉపయోగపడిందని అనుకుంటున్నాను. నా యూట్యూబ్ జర్నీలో ఇంకా చాలా చాలా ఉంది, షార్ట్ అండ్ స్వీట్గా చెప్పానని అనుకుంటున్నాను. And thank you so much. జై హింద్.